మనకు వేదం పప్పులు
ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం
ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, నాగాయ నమః, శేఖరాయ నమః, స్వరూపాయ నమః, కృపాయ నమః, సంస్కృతాయ నమః, అంబికానాథాయ నమః, భక్తవత్సలాయ నమః, భగవాయ నమః, భవాగ్రహకాయ నమః, నాగాభూషణాయ నమః, నందివాహనాయ నమః, సుముఖాయ నమః, భూతదేవాస్వరూపాయ నమః, సదాశివాయ నమః, కాలాయ నమః, కాలలింగాయ నమః, జ్వలాయ నమః, దుర్లింగాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, లింగాయ నమః, లింగలింగాయ నమః, పూర్ణాయ నమః, పూర్ణింగాయ నమః, పరమాయ నమః, పరమంగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, సర్వేశాయ నమః, వినాశనాయ నమః, స్వయంభువే నమః, సదాశివాయ నమః, పంచతత్వరాయ నమః, పరాత్పరాయ నమః, భక్తానందప్రదాయ నమః, భక్తమూర్తి నివాసినే నమః, భక్తమార్తాండప్రదాయకాయ నమః, శ్రీ సాంబ సదాశివాయ నమః.
భవం భౌ విభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తలౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజాటగంగోత్తరం శివం శంకరం శంభుమీశానమీడే. గంగామాతరం వందనం వందయంతం మహామంగళం భస్మభూషాధరంతం
ఏతస్య సూర్యస్య సర్వస్య లింగస్థాపిత శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ప్రాతకాలే ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
అనాదిం మహామోఘమారం శివం శంకరం శంభుమీశానమీడే.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర.
వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే.
అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఆనంద నీరాజనం నీరాజనార్థకే శుద్ధాచమనీయం సమర్పయామి.
గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ జై బోలో శంకర భగవాన్ కీ. ఆం బసదాశివాయ నమః. అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర దేవతాయ నమః.
పదం బ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే.
నమస్కారాన్ సమర్పయామి.
కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం వలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే.
పార్వతీపతయే హర మహాదేవ శంభో శంకర.
హర మహాదేవ.
జై బోలో శంకర భగవానికి జై. అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఓం మంత్ర సమేకామాకామకామేశ్వర వైశ్వరణో దదాత్ వేరాజ విశ్వనాయ ఆ రాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃశరద విష్ణు త్వం ఇంద్రస్వం రుద్రస్వం విష్ణుత్వం శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాయ నమో నమః.
సార్ నుంచోండి, నుంచోండి అటు సార్.
ప్రాతకాలశ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి నమః. వేదోక్త సువర్ణాదివ్య మంత్రపుష్పాః ఆంజలిం సమర్పయామి. శ్రీమాన్ సుపదా గోత్రోద్భవస్య మూడుబాల గోత్రోద్భవస్య వీరవిక్రమ మండనాదేశ దత్తేశ స్వర్గ దుర్గా వెంకట సుధారోజానామధేయస్య దుర్గా కృష్ణ కృష్ణానామధేయస్య కావ్యశ్రీదేవనామధేయస్య సకుటుంబానాం ఇష్టకామ్యార్థులాదృష్టి అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి తాగిరవ వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్ప ఆంజలిం సమర్పయామి. సుందర్శ్యాష్టానర్యామి గజానర్యా సమస్త శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతార్పితం క్షేత్రం పరమేశ్వరార్పితమస్తు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓం నమ శివాయ. కృష్ణా జిల్లా గూడూరు మండలం కంకటావ గ్రామంలో వేంచేసినటువంటి స్వయంభూ శివలింగంగా ఏర్పడి శ్రీ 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 అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం నందు రేపు ఉదయం మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఇచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా వారికి అన్ని విధాల దర్శన ఏర్పాట్లు చేయుట మరియు సులభతరంగా దర్శనం చేసుకుని వాళ్ళు వెళ్ళిన వెంటనే వెళ్ళిపోయేట్టుగాను మరియు వారికి ఉచిత అన్నప్రసాదము, ఉచిత ప్రసాదం కూడా ఇక్కడ దాతలచే ఏర్పాటు చేయడమైంది. ఈ యొక్క స్వామివారి చరిత్ర చెప్పాలంటే స్వామివారి ఆలయము సుమారు రెండు మూడు వందల సంవత్సరాల క్రితం చోళరాజుల టైంలో ఈ శివలింగాల్లో ప్రతిష్ఠించారన్నట్టుగా తెలియవచ్చింది ఇక్కడ గ్రామ పెద్దల ద్వారా. ఈ శివలింగంకి ప్రత్యేకంగా ఒక విశిష్టత ఏమిటంటే ఇక్కడికి వచ్చి భక్తులు ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క శివ శివలింగాన్ని పట్టుకుని వారి స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. అది శ్రీశైలం మన స్టేట్లో శ్రీశైలం తర్వాత ఇక్కడే ఉంది అవకాశము. ఇప్పుడు శ్రీశైలంలో కూడా బ్రహ్మోత్సవాల టైంలో వాటిని ఆపారు తాత్కాలికంగా. కానీ ఇక్కడ మాత్రం ఈ స్వామివారి యొక్క ప్రత్యేకమైన విశిష్టత వల్లనే ఈ కార్యక్రమం ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు వెళ్ళి వారి స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకుంటారు. అలాగే ఈ శ్రీ దేవాలయం కూడా ఇలా దిందనాభివృద్ధి చెందుతుందంటే ఇక్కడ గల భక్తుల యొక్క సహాయ సహకారాలతో, ముఖ్యంగా దాతల యొక్క విరాళంతో ఈ దేవాలయం ఎంతో అభివృద్ధి చెందింది. ఇంకా ఈ దేవాలయమును అభివృద్ధి పనుల కార్యక్రమాలు అనేకం జరుగుతున్నవి. దానికి కూడా భక్తులు ఇవిగా విరాళం ఇస్తాకి ముందుకు వస్తున్నారు. వారందరికీ, భక్తులందరికీ, దాతలందరికీ కూడా శ్రీ స్వామివారి కృపాకటాక్షాలు ఉండాలని ఆ దేవదేవుడైన ఆ శ్రీ పరమశివుడిని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్వామివారి దేవస్థానం స్వామివారి దేవస్థానంలో తెల్లవారుజామున మూడు గంటల దగ్గర నుంచి ఆరు గంటల వరకు స్వామివారి దేవస్థానంలో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అభిషేక కార్యక్రమం తదనంతరం స్వామివారి దేవస్థానంలో స్వామివారికి నమస్కారం చేసుకుని జనాలందరూ కూడా స్వామివారి అనుగ్రహం పొంది స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. స్వామివారి దేవస్థానంలో మూడు రోజు కార్యక్రమాలు ప్రారంభమవున వాళ్ళ స్వామివారిని పొద్దున పెళ్లి కొడుకుని, అమ్మవారిని పెళ్లి కుమార్తెకి స్వామివారి దేవస్థానంలో కళ్యాణం జరుగుతుంది. ఎల్లుండి పొద్దున స్వామివారి దేవస్థానంలో పూర్ణాహుతి కార్యక్రమం, ఎల్లుండి మధ్యాహ్నం నుంచి స్వామివారి గ్రామోత్సవం ఊరేగింపు జరుగుతుంది. ఓం నమః శివాయ.
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.